ప్రభుకు మహిమ కలుగునుగాక. Praise lord. అందరూ బాగున్నారు కదా? ప్రతిరోజు ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటి వాక్య సందేశముల ద్వారా మీరెంతో బలపరచబడుతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఈ మాటలు వినుట ద్వారా మీరు వాక్యం చదువుతున్నారని, మీరు ప్రార్థన చేస్తున్నారని ఎంతో మేము విశ్వసిస్తున్నాం. మీరు బలపరచబడాలనే కదా మా తాపత్రయమంతా. మీరు నిజముగా దేవునిలో, దేవుని సన్నిధిలో, దేవుని వాక్యములో, ప్రార్థనలో మీరు బలపరచబడాలనేదే మా యొక్క ఆశ ఉన్నది. కనుక మీరు ఇంకా బలపరచబడండి. ఇంకా ముందున్న కాలాల్లో ఇంకెన్నో విషయాలు మీరు నేర్చుకుంటారు, ఇంకా బలమైన వాక్కులు మీరు వింటారు. దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి మనం ఈరోజు మరొక వర్తమానం చేత మీ ముందుకు రాబోతూ ఉన్నాను. ఈరోజు మన అంశం ఏమిటనగా ధైర్యముగా ఉండుము, ధైర్యముగా ఉండుము. ఈ మాట వింటుండగానే కొంచెం మనకు ఆ ధైర్యాన్ని కోల్పోతున్నట్టుగా ఉన్నది కదా. చెప్పటం ఈజీ, కానీ ఉండటం చాలా కష్టం. మాట చెప్పటం ఈజీనేనండి, కానీ ధైర్యముగా ఉండటం అనేది చాలా కష్టతరమైనటువంటి పని. చిన్న చిన్న విషయాలకే, చిన్న చిన్న వాటికే ధైర్యం కోల్పోతూ ఉంటాం, అధైర్యపడుతూ ఉంటాం. ఏంటి నా జీవితం, ఎందుకు ఇలా అయింది, నా పరిస్థితి ఏంటి, నా బ్రతుకేంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి అని ప్రతి దానికి భయపడుతూ అధైర్యపడుతూ ఉంటాం. అయితే ఈరోజు దేవుని వాక్యం ప్రియ దేవుని పిల్లలారా మనతోటే మాట్లాడునుగాక. వాక్యం చెప్తుంది కదా, ధైర్యముగా ఉండుము. ఏది ఒకసారి ఆ మాటను దేవుని యొక్క వాక్యపు వెలుగులో నుంచి మరొకసారి చూద్దామా? యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వాక్యలో రాయబడినటువంటి మాట నేను చదువుతున్నాను. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వాక్యలో రాయబడినటువంటి మాట నేను చదువుతున్నాను. నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును. Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన మాట, మన జీవితాలను మార్చే మాట, మన బ్రతుకులను సరిచేసేటువంటి మాట. చూసారా? అందుకనే వాక్యం చెప్పింది, నీవు ధైర్యముగా ఉండుము, ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. దేవుని వాక్యము యెహోషువతో మాట్లాడుతున్నటువంటి మాట. కొన్ని కొన్ని సందర్భాలలో మోషే తదనంతరము యెహోషువకు, ఇదిగో యవనస్తుడైనటువంటి యెహోషువకు ఇశ్రాయేలు ప్రజల భారమంతా కూడా యెహోషువ మీద పడింది. అయ్యో, ఎన్ని లక్షల మంది ప్రజల్ని నేను ఎలా నడిపించాలి, నేను ఎలా నడిపించగలను అని బాధపడుతున్న సమయంలో, వేదన పడుతున్న సమయంలో, ఇంకా చెప్పాలంటే ధైర్యాన్ని కోల్పోతున్న సమయంలో మోషే ఆయనతో ఉండటం వేరు, మోషే లేని సమయంలో ఇదిగో యెహోషువ నడిపించటం వేరు.
ఇప్పుడు చూసారా, ధైర్యాన్ని కోల్పోతున్నాడు, ధైర్యం పోయింది, అధైర్యపడుతున్నాడు. ఎలా నడిపించాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఇంతమంది లక్షల మంది ప్రజల్ని నేను ఎలా తీసుకెళ్లాలని అధైర్యపడుతున్న సమయంలో దేవుని వాక్కు యెహోషువతో మాట్లాడుతుంది. ఏంటో తెలుసా? యెహోషువా, నువ్వు భయపడొద్దు, నువ్వు ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు, నిబ్బరము కలిగి ఉండు, ధైర్యముగా ఉండు, దిగులు పడొద్దు, జడియొద్దు. అంత మాత్రమే కాదు, నీవు నడుచు మార్గం అంతటిలో కూడా నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. ఎస్, నిజమే కదా. మనం ప్రతి విషయంలో భయపడుతున్నప్పుడు మనము నమ్మిన దేవుడు, మనం విశ్వసించిన దేవుడు, మనల రక్షించిన దేవుడు తన రక్తము చేత కడిగి విమోచించి మనలను పరిశుద్ధపరిచి మనల వెన్నంటి ఉండి బలపరుస్తున్న దేవుడు ఎంత గొప్పవాడండి. ఎందుకు మనం భయపడాలి? ఎందుకు అధైర్యపడాలి? ఇప్పుడు వాక్యం చెప్పింది కదా, నువ్వు భయపడొద్దు, నువ్వు ధైర్యంగా ఉండు, ధైర్యాన్ని కోల్పోవద్దు. యెహోషువా, నువ్వు ధైర్యాన్ని కోల్పోవద్దు. ఇన్ని లక్షల మంది ప్రజలను నడిపేటువంటి బాధ్యత నీ మీద పెట్టబడి ఉంది. నడిపించేది నువ్వు కాదు, నువ్వు నడుచు మార్గం అంతటిలో కూడా నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండి నడిపించబోతున్నాను. Praise the Lord. చూడండి ప్రియ దేవుని పిల్లలారా, కొన్ని కొన్నిసార్లు కుటుంబాలలో మనం ఏం చేస్తామో తెలుసా? భర్త కుటుంబాన్ని నడిపించలేక అనుకుంటాడు, అయ్యో ఈ కుటుంబాన్ని ఎలా నడిపించాలి, అయ్యో ఈ పిల్లల్ని ఎలా సాధాలి, అయ్యో వీళ్ళ చదువులేంటి, వీళ్ళ భవిష్యత్తు ఏంటి, నేనేం చెయ్యాలి అని అధైర్యపడుతూ ఉంటారు. అయితే నా దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు అధైర్యపడొద్దు. నడిపించే దేవుడు మనతో ఉన్నాడు, నాయకుడైన దేవుడు మనతో ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు. మనం ఎందుకు అధైర్యపడాలి? మనం ఎందుకు చింత చేయాలి? వాక్యం చెప్పినట్టుగా యెహోషువతో దేవుడు మాట్లాడినట్టుగా దిగులు పడొద్దు, చింతపడొద్దు, కలవరపడొద్దు. ఎందుకో తెలుసా? మనం నడిపించే దేవుడు మనతో ఉన్నాడు. నడిచేది మనమే అయినా నడిపించేది ప్రభు. చూసారా? కుటుంబాన్ని పోషించేది నీవైనా పోషకుడు మన దేవుడు. పోషించువాడు ఆయన, కృప చూపువాడు ఆయన, దయ చూపువాడు ఆయన. ఎందుకు కలవరపడాలి? ఎందుకు అధైర్యపడాలి? అందుకనే ఈరోజు మన అంశం ఏంటనగా, నువ్వు అధైర్యపడొద్దు, ధైర్యముగా ఉండు, ధైర్యం చెడిపోవద్దు. నువ్వు ధైర్యం చెడిపోయావా సాతాను నిన్ను వెంబడిస్తాడు. నువ్వు ధైర్యంగా ఉన్నప్పుడు సాతాను నీకు దూరం అయిపోతాడు. అందుకనే ధైర్యం కోల్పోకు దేవుని బిడ్డ, ధైర్యంగా నిలబడు, శ్రమలలో నిలబడు, కష్టాలలో నిలబడు, కన్నీటిలో నిలబడు. నా దేవుడి కృప నీకు తోడై ఉంటది. ఇదిగో యెహోషువకు తోడుగా ఉన్న దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు. చూడండి, నేటి క్రైస్తవ బిడ్డలు అన్నిట్లో బాగానే ఉంటారు. దేవుని యొక్క మందిరాలకు వచ్చి ఇదిగో సాక్ష్యం చెప్పాలంటే భయపడుతూ ఉంటారు. సాక్ష్యం చెప్పలేని స్థితిలో ఉంటారు. చెప్పమనంటే భయం, అధైర్యపడుతూ ఉంటారు. నేను అంటాను, ఎందుకు భయపడాలి? దేవుడు చేసిన మేలులు, దేవుడు చేసిన కార్యాలు నువ్వు నిర్భయంగా చెప్పొచ్చు, ధైర్యంగా చెప్పొచ్చు. ఎందుకంటే నిన్ను ప్రోత్సహించువాడు దేవుడు, నిన్ను బలపరిచేది దేవుడు, నిన్ను ప్రేరేపించేది దేవుడు. నువ్వెందుకు అధైర్యపడుతున్నావు? అలా ఒక యువతి సాక్ష్యం చెప్పడానికి చాలా భయపడతా ఉంది, భయపడతా ఉంది, భయపడతా ఉంది. దేవుని పిల్లారా, ఎందుకో తెలుసా? సాక్ష్యం చెప్తుంటే ఇతరులు నవ్వుతారని. నవ్వుపాలు కావమ్మా. ఎందుకో తెలుసా? నా దేవుడు నీతో ఉన్నాడు, నిన్ను ధైర్యపరచు. నీకు ఏది జరిగినా నువ్వు సాక్ష్యంలో చెప్పు. దేవుడు ఇంకా ఎన్నో గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. ఆమె భయపడింది, కానీ సంఘములో ఉన్న చాలా మంది రోధిస్తూ రోధిస్తూ వేదనతో దేవుని యొక్క మందిరంలో నిలబడి దేవుడు వారి పట్ల చేసిన కార్యాలు, వారిని దేవుడు కాపాడిన సంగతులని సాక్షి రూపంలో చెబుతా ఉంటే వారందరినీ చూసినటువంటి ఆ యువతికి ధైర్యం వచ్చింది. ఆమె అందరిని బట్టి ధైర్యం తెచ్చుకుంది. నా ప్రభు నాకు కూడా కార్యం చేశాడు కదా, నేను ఎందుకు అధైర్యపడాలి, నేను ఎందుకు సాక్ష్యం చెప్పకుండా ఉండాలి, నా దేవుని బట్టి నేను ధైర్యం తెచ్చుకొని నేను సాక్ష్యం చెప్తానని లేచి నిలబడి ఇదిగో ఆ రోజు దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పి దేవుణ్ణి మహిమపరిచింది. ప్రభుకు మహిమ కలుగును గాక. అందుకనే యెహోషువతో దేవుడు అంటాడు, యెహోషువా, నువ్వెందుకు దిగులు పడుతున్నావు, నువ్వెందుకు భయపడుతున్నావు? నీకు ముందు నడిచేది నేను, నేను బలపరిచేది నేను, నడిపించువాడు నేను. అందుకే నువ్వు అధైర్యపడకు, దిగులు పడకు, కలత చెందకు, ధైర్యంగా ఉండు. ఎందుకంటే మనకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఆమేన్. మనకు దేవుడు తోడుగా ఉన్నాడు. మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్పింది కదా, ఇదిగో యెహోషువను దేవుడు పిలిచాడు నాయకత్వంగా. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. నిన్ను నన్ను దేవుడు రక్షించాడు. మనల్ని రక్షించిన దేవుడు గొప్పవాడు, సర్వశక్తిమంతుడు, విమోచకుడు ఆయన. నీ జీవితంలో, మన జీవితంలో ఎన్నడూ భయపడక దేవుని తట్టే చూస్తూ, కుటుంబాన్ని చూసి భయపడకు, ఇతరులను చూసి భయపడకు, కష్టాలను చూసి భయపడకు, దిగులు పడకు, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. నా ప్రభు నాకు తోడుగా ఉన్నాడు, ఈ కష్టాలు నాకేం చేస్తాయి, ఆకాశంలో మబ్బుల్లా వస్తాయి వెళ్ళిపోతాయి అనుకోవాలి తప్ప దేవుడు స్థిరంగా ఉంటాడు. స్థిరమైన దేవుడు, నిజమైన దేవుడు, నీతో ఉండే దేవుడు, నిన్ను నడిపించగలిగిన మహనీయుడు ఆయన. Praise Lord, hallelujah. నువ్వు నమ్మితే దేవుడు నిన్ను ధైర్యపరుస్తాడు. దేవుని కార్యాలను చూస్తావు, దేవుని సన్నిధిలో స్థిరపరచబడు. ఒకవేళ ఇప్పటి వరకు నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో ఒకవేళ నువ్వు అధైర్యపడుతూ ఉంటే, ధైర్యాన్ని కోల్పోయిన జీవితం నువ్వు జీవిస్తే, ఈరోజు ఈ అనుదిన ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటి ఈ వాక్య సందేశముల ద్వారా నువ్వు బలపరచబడి నీ కుటుంబాన్ని బలపరచు, నీ భర్తను బలపరచు, నీ భార్యను బలపరచు, నీ పిల్లల్ని బలపరచు. మీరందరూ కూడా బలవంతుడైన యేసయ్య వైపు చూస్తూ ఆయనే మనల్ని నడిపిస్తున్నాడు, ఆయనే మన బలమై ఉన్నాడు, ఆయనే మనకు బలవంతుడని ప్రభు తట్టు చూస్తూ ఎప్పుడైతే మీరు ముందు కొనసాగగలుగుతారో అధైర్యపడకుండా ధైర్యవంతుడైన దేవుడు, కృపగలిగిన యేసయ్య, మహనీయుడైన దేవుడు మిమ్ములకు మీ కుటుంబాలకు తోడుగా ఉండి మిమ్ములను అనేకుల మధ్యలో సాక్షులుగా నిలబెట్టి ఒక ఘనమైనటువంటి బిడ్డలుగా నా ప్రభు మిమ్ములను ఉంచి, నా దేవుడు మిమ్ములను మీ కుటుంబం నిండారులుగా దీవించి ఆయన కృపలో మిమ్మల్ని దాచిపెట్టి ఆయన కరుణ కలిగిన హస్తాల చాటున మిమ్మల్ని భద్రపరిచి ప్రభు రాకడ వరకు మిమ్మలను సిద్ధపరచునుగాక. మరెందుకు ఆలస్యం? ఈరోజే మోకరించడం నేర్చుకో, ప్రార్థించటం అలవాటు చేసుకో, పాటలు పాడటం అలవాటు చేసుకో, నీ సమయాన్ని బట్టి వాక్యం చూడటం నేర్చుకో. ఆ వాక్యము ద్వారా వాక్యమే నీకు బలాన్ని ఇస్తుంది, వాక్యమే నీకు ఆధారమై ఉన్నది. వాక్యమైన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని బలపరిచి స్థిరపరిచి నిండారులుగా దీవించి ఆశీర్వాదకరంగా నా ప్రభు మిమ్మలను ఉంచును గాక. ఆమేన్. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.